మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మంచి పని తలపెట్టగానే దగ్గరలో దశమి, ఏకాదశులు ఉన్నాయేమో గమనించటం తెలుగునాట పరిపాటి. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశులు పుణ్యప్రదమైనవే. హరినామ సంకీర్తనలకు ఆలవాలం కావటంతో ఏకాదశిని హరివాసరంగా వ్యవహరిస్తారు. ప్రతి హరివాసరానికి ఒక్కొక్క ప్రత్యేక వ్యవహారనామం ఉంటుంది. ఒక్కొక్క నెలలో వచ్చే ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ధనుర్మాసంలో మకర సంక్రమణానికి ముందుగా వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి. దీనినే మోక్షద ఏకాదశి, సఖ్యత ఏకాదశి అని కూడా పిలుస్తారు. వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులే కాదు, మూడు కోట్ల మంది దేవతలు తహతహలాడతారని చెప్తున్నారు. అందువల్ల దీనికి ముక్కోటి అనే పేరు సార్థకమైనది. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు శుక్రవారం రావటం విశేషం. ఈ ముక్కోటి ఏకాదశి రోజు లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని పూజించాలి. తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకుని ఇంటిని, పూజగదిని శుభ్రపరిచి ఇంటి ముందు పూజగదిలో బియ్యపు పిండితో పద్మం వేసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి. ఈ రోజు విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతోటి, శంకు పుష్పాలతోటి పూజించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెల్లటి తామర పువ్వులతో పూజించాలి. ఈరోజు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే విష్ణు సహస్రనామాలను, లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకోవాలి. ఈరోజు ఆరు గంటలలోపే పూజా కార్యక్రమాలను పూర్తి చేస్తే మంచి ఫలితాలను పొందుతారు. ఈరోజు అమ్మవారిని పసుపు కుంకుమలతో ఎవరైతే పూజిస్తారో వారికి జన్మ జన్మలకు పసుపు కుంకుమలతో అష్టైశ్వర్యాలతో దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ రోజు స్వామివారిని uttara dwram నుండి దర్శించుకున్న వారికి ఏడు జన్మల దరిద్రం పోయి సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల నమ్మకం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.